సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు consumers affairs committee chairman Mandadi Krishna Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు ఈ బెలూచిస్తాన్ ఆర్మీకి indian army కి ఫుల్ సపోర్ట్ అని చెప్తున్నారు, దీని గురించి ఒకసారి.
బెలూచిస్తాన్ అనేది pakistan లో ఒక భాగం. అంటే మనకి ఎట్లాగైతే నార్త్ ఈస్టు, సౌత్ ఈస్టు, ఎట్లాగ వెస్టు, మనం ఈస్టు అని చెప్తూ ఉంటాము, అదొక పార్ట్ అది. ఇక్కడ ఏంటంటే పరిస్థితి, చదువుకున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. రెండోది, ఇక్కడ పంటలు కూడా చాలా గొప్పగా పండవు. ఇక్కడ ఖనిజ సంపద కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళని డెవలప్ చేయడానికి కూడా ఎక్కువగా, ఎందుకంటే ఇక్కడ వాటర్ సోర్సెస్ తక్కువ.
ఎస్
ఇక్కడ కొంచెం వెనుకబడిన ప్రాంతం కింద మొదటి నుంచి ఉంది ఇది. ప్రభుత్వాలు ఏం చేయాలంటే వెనుకబడిన ప్రాంతాలను గుర్తించి దాన్ని పైకి తీసుకురావడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ దానికి ఎక్స్ట్రా అమౌంట్ కేటాయించి, ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కేటాయించి ఏ పద్ధతిలో అయితే డెవలప్ అవుతుందని చెప్పి ఆలోచన చేయాల్సి ఉంది. కానీ pakistan కొంతకాలం దానికోసం కొంచెం ప్రయత్నం చేసినా తర్వాత దాన్ని పట్టించుకోవడం పనిచేసింది, నెగ్లెక్ట్ చేసేసింది. కానీ అది ఎలాగూ డెవలప్ కాదు అనేటువంటి ఒక దశకు వచ్చేసింది. మరి ప్రజలకు ఎప్పుడైతే అసంతృప్తి పెరిగిపోతుందో దాంట్లో ఏంటంటే మిలిటెంట్స్ పుట్టుకొస్తారు.
ఎస్
అసలు మేము pakistan లో ఉండం, మేము సపరేట్ అయిపోతాం కానీ అని వాళ్ళు బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ అనేటువంటి ఒక ఫ్రంట్ స్థాపించుకున్నారు. ఇది చాలామంది వాళ్ళు pakistan వాళ్ళు దీని గురించి ఎట్లా ప్రచారం చేశారంటే, భారతదేశమే స్వయంగా డబ్బులు ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ఆయుధాలు ఇచ్చుకుంటూ మా మీద ఉసుగొలుపుతుంది, యాక్చువల్ వాళ్ళకి అమాయకులు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తయారు చేస్తుందని మనకు ఎగనెస్ట్.
తెలీదు.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేసే పనులని అంతర్జాతీయంగా మనం ఎప్పుడు ఎండగట్టే ప్రయత్నం చేయడం వల్ల ప్రపంచ దేశాల మధ్యలో pakistan చాలా చిన్నదైపోతున్న పరిస్థితిలో తమను తను సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి వీలుగా భారతదేశంలో ఒక అభాండం చేసే ప్రయత్నం చేశారు. వాస్తవంగా బెలూచిస్తాన్ మన పక్కనే లేదు, pakistan లో ఆ పక్క ఆ చివరిలో ఉంటుంది బెలూచిస్తాన్. ఇప్పుడు మనకు పక్కన ఉండేది ఆక్రమిత కాశ్మీర్ ఉంటుంది. దీని తర్వాత మనకు వాళ్ళ దేశ రాజధాని ఇవి మనకు దగ్గరగా వస్తాయి. కానీ బెలూచిస్తాన్ మనకు దూరంలో ఉంటుంది. బెలూచిస్తాన్కి వెళ్ళాలంటే మనం చుట్టూ తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఎస్
ఇట్లా వెళ్ళి వాళ్ళని ఏదో ఇంకో దేశం నుంచి వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళకి కావాల్సింది ఇవ్వడం అనేది అంత సులభమైన విషయం కాదు. అయినా మన భారతదేశం ఆ పని ఇప్పుడు చేయదు. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళని వాళ్ళు సమర్థించుకోవడానికి వీలుగా బెలూచిస్తాన్ సంబంధించినటువంటి లిబరేషన్ ఫ్రంట్ అంతా కూడా భారతదేశం ఆడించే నాటకం, వీళ్ళు సపోర్ట్ చేసేది, వీళ్ళు ఆర్థికంగా ఫైనాన్స్ చేసేదని మన మీద ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజానికి అది కరెక్ట్ కాదు. వాళ్ళలో పుట్టినట్టు అసంతృప్తికి విధంగా వాళ్ళే తయారు చేసుకున్నట్టుంది అది. అయితే మోరల్ సపోర్ట్ మనది ఉందని మాత్రం మనం చెప్తున్నాం. ఎందుకంటే pakistan మీద మన కోపం ఉంది కాబట్టి, pakistan మనతో ఎప్పుడు కూడా గొడవలు పెట్టుకుంటుంది కాబట్టి, మనల్ని ఎప్పుడు అబాస్పాలు చేసే ప్రయత్నం చేస్తుంది, మన ప్రాణాలు తీసే ప్రయత్నం చేస్తుంది కాబట్టి మనం డెఫినెట్గా మన శత్రు దేశం, శత్రు దేశం శత్రువు అయిన వాడు మనకు మిత్రుడు అవుతాడు.
మిత్రుడు అవుతారు.
ఆ రకంగా మనం మిత్రుత్వం మనం వెలుబుచ్చాం, మనం సౌహార్దత మనం చూపించాం తప్ప డైరెక్ట్గా మనం ఏం చేసింది లేదు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే బాగా బలం పుంజుకున్నారు, వాళ్ళు కూడా బాంబులు తయారు చేస్తున్నారు, వాళ్ళు కూడా మిజైల్స్ తెచ్చుకుంటున్నారు, బయట దేశాలను తెచ్చుకుంటున్నారు. వాళ్ళు కొంత వాళ్ళకి సాయం చేసేటువంటి దేశాలు కూడా కొన్ని తయారైనాయి. ఎందుకంటే pakistan మీద ఉన్న కోపంతో ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఎక్కువ సాయం చేస్తున్నారు వాళ్ళకి.
Yes
ఆఫ్ఘనిస్తాన్ ఆయుధాలు కూడా కొన్ని వాళ్ళకి ఇచ్చారు. నిన్న రాత్రి జరిగిన సంఘటనలో అంటే సింధూర్ టూలో, ఆపరేషన్ సింధూర్ టూలో జరిగిన పరిస్థితిలో అంటే ఒకవైపున మన భారతదేశం వాళ్ళ మీద అటాక్ చేయడం ప్రారంభించగానే వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని అక్కడ వాళ్ళు క్వెట్టా అనే ఒక ప్రాంతం, అక్కడ ఒక పట్టణం ఉంది, ఆ క్వెట్టా పట్టణాన్ని వాళ్ళు ఆక్రమించేసుకున్నారు. అంటే ఇప్పుడు అది మిలిటరీ స్టేట్లోకి వెళ్ళింది. pakistan ఆర్మీని అక్కడ తరిమేశారు, అక్కడ నుంచి pakistan గవర్నమెంట్ అక్కడ తరిగేశారు. ఇప్పుడు క్వెట్టా అనేది బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ యొక్క ఆధీనంలో ఉంది.
yes
ఇక పోతున్న కొద్దీ బహుశా pakistan ను బాగా తగ్గించాలంటే, pakistan మీద ప్రతీకారం తీర్చుకోవాలంటే మనం బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్కి ఇంకా సహాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. అవసరమైతే ఆయుధ సంపత్తి పంపించాల్సిన అవసరం ఉంటుంది. అవసరమైతే అటు నుంచి మనం ప్రవేశించి నరుకు వాళ్ళతో కలిసి మనం ముందుకు రావాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. శత్రువులు లొంగ తీసుకోవడానికి ఎన్ని మార్గాలు ఉన్నా అన్ని మార్గాలు మనం పోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పటిదాకా మాత్రం మనం ఏ రకం కూడా వాళ్ళకి సహాయ సహకారం మోరల్ సపోర్ట్ తప్ప మనం ఏం ఇవ్వలేదు.
yes
ఇది జరిగినటువంటి విషయం. ఇప్పుడు క్వెట్టా వాళ్ళ అధీనంలో ఉంది. ఇంకా ఈ రెండు మూడు రోజులు వరుసగా యుద్ధం జరిగితే తొందరలోనే బెలూచిస్తాను లిబరేషన్ ఫ్రంట్ కిందకి బెలూచిస్తాన్ వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి.
yes
ఇప్పుడు ఆలోచన కూడా భారతదేశం ఏంటంటే ఇక pakistan క్షమించకూడదు, ఎట్టి పరిస్థితులు దాన్ని ముక్కలు ముక్కలు చేసేసారు. ఇటు పంజాబ్ వేరే ముక్క అయిపోతుంది, అటు బెలూచిస్తాన్ ఒక ముక్క వేరైపోతుంది, ఇటు ఆల్రెడీ మనకు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఎట్లాగా ఉందో తీసుకొచ్చి మన కాశ్మీర్లో కలిపేసుకుంటాము. ఇంకొక కూడా రెండు ముక్కలు అయ్యేటట్టుగా ఉంది. వీలైన ముక్కలు చేసి pakistan అనే పేరే లేకుండా చేసేసి ప్రపంచ పటంలోంచి pakistan ఏరిపారేయాలనే ఆలోచన కూడా మన వాళ్ళు చేస్తున్నారు.
అంటే సార్ ఇప్పుడు బెలూచిస్తాన్ని కొత్త దేశంగా కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా ఉందంటారా?
ఆటోమేటిక్గా వాళ్ళ ఆలోచన అది కదా. బెలూచిస్తాను ఫ్రంట్ ఏదైతే ఏర్పడిందో, ఆ లిబరేషన్ ఫ్రంట్ ఏదైతే ఏర్పడిందో, వాళ్ళ లక్ష్యం ఏమిటంటే మేము pakistan నుంచి విడిపోయి కొత్త దేశం తయారు చేసుకుని మా దేశాన్ని మేము అభివృద్ధి పరుచుకుంటాం, మా జీవితాలు మేము బాగు చేసుకుంటాం అనేది వాళ్ళ స్లోగన్.
అంటే దీనికి తగ్గట్టుగా మన భారత్ త్రివిధ దళాలు దాడులకు సంబంధించి కూడా రెడీ అవుతున్నారంటే ఏమనుకోవచ్చు sir?
అంటే ఇది యుద్ధ నీతిలో ఒక భాగం. ప్రపంచానికి అందరికీ చెప్పేటువంటి విషయాలు కావు. వాళ్ళు వాళ్ళు ఇంటర్నల్గా చేసుకుంటారు. అంటే శత్రువుని ఇంకా బలహీనపరచడానికి మార్గాలు ఏమున్నాయనేది అన్వేషించుకుంటారు.
Yes
అది ఓపెన్గా డిస్కషన్లోకి రాదు, ఓపెన్గా ప్రభుత్వం ఒప్పుకోదు, మేము అసలు సాయం చేసామంటే కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు.
yes
కానీ యుద్ధ నీతిలో అదొక భాగం. నా శత్రువుని నేను ఎంత వీలైతే అంత బలహీనపరచడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు నేను అనుసరిస్తాను. సామ దాన భేద దండోపాయాలు అన్నాను.
yes
ఇది యుద్ధనీతి ఆనాడు చెప్పింది, ఇవాళ కాదు, రాజుల కాలం నుంచి ఉన్నటువంటి యుద్ధనీతి. ఆ యుద్ధనీతిలో భాగంగా దాన్ని కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
yes thank you sir.